హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి సెప్టెంబర్ 25, 2024, ఇవాళ బుధవారం. ముందుగా బయట నుంచి అరైవల్స్ 16,000 బస్తాలు వచ్చినాయండి. ఈజీగా ఉంటాయి, 80,000 పైనే ఉంటాయి శాంపిల్స్. డీలక్స్ రకాలు ఎప్పుడు ఇలాగే తక్కువే పెడుతున్నారు. ఆ డీలక్స్ రకాలే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు, లేనియే అడుగుతున్నారు. ఆ రకాలు డీలక్స్ లేనియే అడుగుతున్నారు, ఎందుకంటే అయ్యే వాంటింగ్ ఉంది, అయ్యే సేల్స్ ఉందంట, ఎక్స్పోర్ట్ సేల్స్. ఇంకా తర్వాత కొన్ని రకాలు నాకు కొద్ది స్లో అనిపించింది, కొన్ని రకాలు స్టడీ అనిపించింది. అయ్యిందనేది మీరు చివరిదాకా చూస్తే అన్ని రకాలు తెలుస్తాయి. రిక్వెస్ట్ అండి, లైక్ చేయడం మర్చిపోమాకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే ఇవాళ కర్నూలు డీడీలు బెస్ట్ డీలక్స్లు ఏం కనపడలేదండి నాకు. నేను చూసినంత వరకు బిఎఫ్ రకాలు, మీడియం బెస్ట్ రకాలే చూశాను ఇవాళ ఈ సంవత్సరాన్ని. బిఎఫ్లు వచ్చేసి 8,000 నుంచి 11,000 అదే రేట్లు జరుగుతున్నాయి ఈ సంవత్సరాన్ని. మీడియాలు మీడియం బెస్ట్లు 11,000 నుంచి 13,000 దాకా మీడియాలు మంచి రకాలు ఉంటే, మీడియాలో రంగులు బాగుంటే 13,000 దాకా ఉంది. మీడియం బెస్ట్ రకాలు 14,000 చూశాను. కాబట్టి ఇంకా బెస్ట్ డీలక్స్ రకాలు నాకు ఇవాళ ఏం కనపడలేదు. కాబట్టి అడుగుతున్నారు, ఉంటే రేట్లు ఇస్తారు, కాకపోతే లేవు ఇవాళ అక్కడ కర్నూలు డీడీలు. ఇంకా దాని తర్వాత 273 కుబేర్ అండి. 273 కుబేరా ఎందుకని ఇవాళ కొన్ని చోట్ల కనపడ్డాయి కానండి, సేల్ అవ్వాల. వాస్తవం చెబుతున్నా, ఇవాళ సేల్ అవ్వలేదండి. మీడియం బెస్ట్లు బెస్ట్లు కనబడ్డాయి కానీ సేల్ అవ్వలే 273. చూసి నేను చెబుతున్నాను మీకు, అందుకని అవ్వలేదు కాబట్టి చెబుతున్నాను. తర్వాత 1081 బెస్ట్ కనపడింది అండి. 13,000 నుంచి 13,500, 14,000 మధ్యలో అడిగారంట. రైతు ఏమో 15,000 అయితేనే ఇమ్మన్నాడంట. అక్కడ ఆగిపోయిందండి లాటు, చూశాను కాబట్టి చెబుతున్నాను. 341 సూపర్ డీలక్స్ రకాలు మార్కెట్లో బాగా కనపడలేదండి నాకైతే, ఎక్కడా కనపడలా. మామూలుగా మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ రకాలు ఇవే కనపడ్డాయి కానీ సూపర్ డీలక్స్, డీలక్స్ రకాలు కనపడలేదు. ఉంటే వేస్తారు, రేట్ ఇస్తారు, లేవు మార్కెట్లో. మీడియాలు ఉన్నాయి ఈ సంవత్సరాన్ని చెబుతున్నాను. మీడియాలు ఈ సంవత్సరానికి మీడియాలు 11,000 నుంచి 13,000, కొద్దిగా నిండు రంగులు ఉంటే 14,000 వేస్తున్నారు 341లో. మీడియం బెస్ట్లు 15,000, 15,500 దాకా చూశాను. సైజ్ తక్కువ బెస్ట్ రకాలు కనబడ్డాయి 16,000, 16,500 దాకా చూశాను బెస్ట్లు. ఇంకా డీలక్స్ ఏం కనపడాల. లాస్ట్ ఇయర్ ఉన్నాయి 8,000 నుంచి 11,000 కొన్ని జరుగుతుంటే, నిండు రంగులు ఉంటాయి, తెలపర లేకుండా ఉంటాయి, 12,000, 13,000 పోతున్నాయి. 341 ఒరిజినల్కి కొద్దిగా వాంటింగ్ ఉంది. బిఎఫ్లో అయినా కొద్దిగా రంగులు బాగుంటాయి, అక్కడక్కడ ఏమైనా తగిలితే మంచి రేట్లు ఇస్తున్నారు. దాని తర్వాత నంబర్ 5 డీలక్స్ ఏం కనపడలేదండి. అడుగుతున్నారు కానండి డీలక్స్ రకాలు లేవు. ఉన్నాయి మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, కర్ణాటక రకాలు ఇవే కనబడుతున్నాయి. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఉంటే పెద్దగా సేల్ అవ్వలేదండి. అవి కూడా 11,000 నుంచి 13,000 దాకా మీడియం బెస్ట్ రకాలు అడిగారండి. తక్కువ ఉన్నాయి, బాగా తక్కువ ఉన్నాయి, లేని ఉన్నాయి కూడా తక్కువ ఉన్నాయి. బెస్ట్ కనబడ్డాయి 15,000, సైజ్ తక్కువైనా బెస్ట్ 15,000 కనబడ్డాయి. తర్వాత బెస్ట్ ప్లస్ డీలక్స్లు ఏం కనబడలా, ఉంటే రేట్లు ఇస్తారు, కొనేవాళ్ళు ఉన్నారు, ఉంటే రేట్లు ఇస్తారండి. 5531 సింజెంటా బ్యాడ్ విషయానికి వస్తే లాస్ట్ ఇయర్ రకాలు ఉన్నాయండి, 8,000 నుంచి 11,000 దాకా పోతున్నాయి. రేట్లు రంగును బట్టి రేట్లు బట్టి ఇస్తున్నారండి. ఈ సంవత్సరానికి మీడియాలు 10,000 నుంచి 11,000, 11,500 దాకా చూశాను మీడియాలు. మీడియం బెస్ట్లు 12,000, 12,500, 13,000 మధ్యలో ఇస్తున్నారు. రంగులు బాగుంటాయి మీడియం బెస్ట్లు. బెస్ట్లు 13,500, 14,000, బెస్ట్ ప్లస్ ఉంటే 14,500, డీలక్స్ 15,000 చూశాను ఇవాళ కూడా. 5531 సింజెంటా బ్యాడీ సూపర్ క్వాలిటీ వేస్తున్నారు, 15,000 పక్కా రిపోర్ట్. 355 బ్యాడీకి వచ్చేసి లాస్ట్ ఇయర్ ఈ 8,000 నుంచి 11,000 జరుగుతున్నాయి. ఈ సంవత్సరానికి మీడియాలు అయితే 10,000 నుంచి 11,000, రంగులు బాగుంటాయి మీడియాలు. మీడియం బెస్ట్లు 12,000, 12,500, బెస్ట్లు 13,000 నుంచి 14,000 అండి. బెస్ట్ ప్లస్ ఉంటే 14,500, డీలక్స్ 15,000, సూపర్ డీలక్స్ 355 బ్యాడ్కి ఎక్సలెంట్ క్వాలిటీ 15,500 వేస్తున్నారు. సూపర్ డీలక్స్ ఉంటే 355. ఆర్మూరు ఎక్స్పోర్ట్ హడావిడి లేదు. చైనా ఎవరు కొనలేదండి చైనా పార్టీలు, కాకపోతే రేట్లు అయ్యే జరిగినాయి, హడావిడి లేదు. మీడియాలు 11,000 నుంచి 12,000, మీడియం బెస్ట్లు 12,500, 13,000 మధ్యలో జరుగుతున్నాయి. బెస్ట్లు ఎక్కువ, బెస్ట్ డీలక్స్లు 13,500, 13,700 చూశాను. సూపర్ డీలక్స్ 14,000 చూశానండి ఆర్మూరు. కాకపోతే అంత స్పీడ్గా లేదు, ఎక్స్పోర్ట్ హడావిడి లేదండి, చైనా వాళ్ళు లేరు వాళ్ళ ఆర్మూరు. బిఎఫ్లు ఉన్నాయి ఆర్మూర్లు కూడా 9,000 నుంచి 11,000 దాకా చూశాను. రోమి 26 సుపీరియర్ క్వాలిటీ కూడా ఇవాళ 17,500 వేశారు, 18,000 ఎవరు రాలేదండి ఇవాళ. మీడియాలు ఉన్నాయి 14,000, 14,500, మీడియం బెస్ట్లు 15,000, 15,500, బెస్ట్ 16,000, 16,500 కూడా ఇస్తున్నారు బెస్ట్లు బాగుంటాయి. డీలక్స్ 17,000, సూపర్ డీలక్స్ 17,500 చూశాను. రోమి 26 18,000 నాకు ఎక్కడ కనపడలా. సూపర్గానే ఉంది, 17,500 అయినా సూపర్గానే ఉంది క్వాలిటీ. మీకు వీడియో పెడతాను చూడండి. షార్క్ వన్లు మీడియాలు 10,000 నుంచి 13,000, మీడియం బెస్ట్లు 14,000, 14,500, బెస్ట్ 15,000, 15,500, బెస్ట్ ప్లస్ ఉంటే 16,000, డీలక్స్ 16,500 చూశాను. ఈ 17,000 వేసే రకాల సన్నం టైపు తేజలాగా ఉంటే ఏమన్నా వేస్తారేమని 17,000 అంత క్వాలిటీ నాకు ఎక్కడ కనపడలే ఇవాళ మార్కెట్లో. క్లాసిక్లు పర్లేదు, అయ్యే రేట్లు జరుగుతున్నాయి. క్లాసిక్లు వచ్చేసి మీడియాలు 11,000, 11,500, మంచి రంగులు ఉంటాయి, 10,000 నుంచి జరుగుతున్నాయిలేండి. మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి 12,000, 12,500, బెస్ట్లు 13,000, డీలక్స్ 13,500. సూపర్ డీలక్స్ కౌంటర్ సేల్కి పనికొస్తే ఉక్కపోత బాగుందండి, ఉదయం నుంచి వర్షం పడుతుంది. సూపర్ డీలక్స్ క్లాసిక్ ఉంటే 14,000 ఎక్కడన్నా వేస్తారండి, సూపర్గా ఉంటే క్వాలిటీలు. 275, 279, సూరజ్ 19 కూడా ఏ రేట్లు జరుగుతున్నాయి? 11,000 నుంచి 12,500 దాకా, 13,000 దాకా బెస్ట్ జరుగుతుంటే డీలక్స్ 14,000 వేస్తున్నారు. 275, 279, సూరజ్ 19 ఇవన్నీ సినర్జీలు ఇవన్నీ పోతున్నాయి. దాని తర్వాత 2043 నిన్నంత స్పీడే హడావుడి లేదండి ఇక్కడ. మీడియాలు 11,000 నుంచి 12,000 దాకా జరుగుతాయి. మీడియం బెస్ట్లు 13,000 నుంచి ఎక్కువ 14,000 మార్కెట్లో ఏ రకాలు కనబడ్డాయి. 13,000 నుంచి బెస్ట్లు 14,000 దాకా కనబడుతున్నాయి.
డీలక్స్లు 15,000, 15,500 అండి, అది కూడా ఒరిజినల్ కాదు. సూపర్ డీలక్స్ 16,000 చూశాను, అది కూడా ఒరిజినల్ 2043 కాదు. సుపీరియర్ క్వాలిటీలు మార్కెట్లో 17,000 మొన్న వేస్తే రైతు ఇవ్వనన్నాడు కానీ ఆ టైప్ ఉంటే వేయొచ్చు 17,000, కానీ అంత క్వాలిటీ పెట్టట్లేదండి ఎవరు. కర్ణాటక మార్కెట్ బాగుందండి, ఇక్కడ అంత హడావుడి లేదు. ఇక్కడ అన్ని ఒరిజినల్ లేవండి, ముఖ్యం 2043 అన్ని క్రాసింగ్ రకాలే కనబడుతున్నాయి. కట్ ఎల్లో గోల్డ్ కనపడలేదు కానండి, ఆరెంజ్ టైపు సన్నం టైపు కనబడింది. మీకు వీడియో పెడతాను. 15,000 16,000 లావు టైపులు కానీ ప్యూర్ ఎల్లో గోల్డ్ కానీ కనపడలే నాకు. ఇంకా బంగారం విషయానికి వస్తే బంగారం వచ్చేసి మీకు మీడియాలు 10,000 నుంచి 11,000 రంగులు బాగుంటాయి. మీడియం బెస్ట్లు 12,000 నుంచి 13,000 అండి, రంగులు బాగుంటాయి. 13,000 అంటే బెస్ట్ 14,000 ఈ రకాలే కనపడ్డాయి. డీలక్స్ ఏం కనపడలేదు నాకు, బంగారం ఏం కనపడలేదు అన్న, క్వాలిటీ కనపడలే. 334 బాగానే ఉందండి సేల్స్, అందరూ కొంటున్నారు. ఈ సంవత్సరానికి చెబుతాను, మీడియాలు 10,000 నుంచి 11,500, మీడియంలో మంచి రకాల రంగులు బాగుంటాయి, నిండు సైజ్ తక్కువైనా 12,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 12,500, 13,000 నుంచి నిండు రంగులు అంటే 14,000 దాకా వేసారండి 334 మీడియం బెస్ట్. బెస్ట్లు ఒక రేటుగా లేవండి, 14,500 నుంచి 15,000, 15,500, బాగా సైజులు ఉంటే 16,000, డీలక్స్ 16,500 చూశాను 334 సూపర్ డీలక్స్ కాదు. సూపర్ 10లు ఉన్నాయి. మీడియం బెస్ట్లు అయితే 13,000 నుంచి 14,000, 14,500 దాకా చూశాను. బెస్ట్లు 15,000 నుంచి 16,000, బెస్ట్ ప్లస్ ఉంటే 17,000 చూశాను. 16,500 నుంచి బెస్ట్ ప్లస్ ఉంటే 17,000 దాకా చూశాను. డీలక్స్ 17,500 ఇవాళ కూడా అయిందండి సూపర్ 10. తేజ స్టడీ మార్కెటే కాబట్టి ఇవాళ 19,000 నాకు ఎక్కడ అనిపించలేదండి. మీడియాలోని 10,000 నుంచి 13,000, మీడియంలో మంచి రంగులు ఉంటే 15,000 నుంచి 16,000, మీడియం బెస్ట్లు 16,500, నిండు రంగులు ఉంటే 17,000, 17,500 బాగుంటాయి రంగులు. బెస్ట్ 17,500 నుంచి 18,000, బెస్ట్ ప్లస్ ఉంటే 18,200, డీలక్స్ 18,500, 18,600, సూపర్ డీలక్స్ 18,700, 18,800 చూశానండి. 18,900 దాకా ఒక లాట్ అయిందంటండి, 19,000 చూడలేదండి. ఆ లాటే ఏమన్నా అయితే మచ్చప్పుడు 19,000 ఏమైనా అవ్వచ్చు. తేతాలు బాగానే ఉంది. మీడియం తాలు అయితే 9,500 నుంచి 10,000, రంగులు బాగుంటే 10,500 రెగ్యులర్గా జరిగింది. డీలక్స్ తాలు అంటే 11,000, కలగలుపు 11,500 దాకా చూశాను, ఎరుపులాగా ఉంటాయి. ఆరుమూరు తాలు 7,500 నుంచి 8,000, 8,500. సీడ్ తాలు కూడా పిచ్చి క్వాలిటీలు ఉంటే కచరకాలు ఉంటే 500, 5,500 నుంచి 6,000, రంగులు బాగుంటే 7,000 నుంచి డీలక్స్ తాలు 8,000, 8,500 కలగలుపుల తాలు పడుతున్నాయి సీడ్ తాళ్ళు. 34 తాలు 6,000, 6,500 కామన్గా ఉంది. డీలక్స్ తాలు 7,000, 7,500 దాకా. ఓవరాల్గా స్పీడ్గా అనిపించలే మార్కెట్. చివరి దాకా చూడండి, అన్ని రకాలు తెలుస్తాయి. లైక్ చేయడం మర్చిపోమాకండి. రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.